మంచి మాటలో భాగంగా ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. వజ్రాల వ్యాపారి ఇంట్లోని ఎలుక వజ్రాన్ని మింగి కాస్త పారిపోయింది. అంత విలువైన వజ్రాన్ని సంపాదించడం కోసం వేటగాడిని రప్పించారు. బొరియంతా తవ్వితే వేల ఎలుకలు. ఆ వేల ఎలుకల్లో తన వజ్రాన్ని మింగిన ఎలుక ఎక్కడుందా అని చెప్పేసి ఆయన ఆందోళన పడ్డాడు. కానీ వేటగాడు ఒక ఎలుకను తీసుకొచ్చి ఇదే ఆ ఎలుక అన్నాడు. ఎంత సులువుగా, ఎంత తక్కువ టైంలో ఎలా తీసుకొచ్చావు ఏంటి అంటే, అది నడమంత్రపు సిరి నరం మీద పుండు అని యాచితంగా తను సంపాదించింది, నేను ప్రత్యేకమైన దాని అని ఎడంగా కూర్చుంది, ఎవరిని చేరదీయకుండా, ఎవరి మధ్యలోకి వెళ్లకుండా. అంటే సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది. షావుకారు కష్టాన్ని తన కష్టంగా, అంటే తనేదో గొప్పగా ఫీల్ అవుతూ అది దూరంగా కూర్చుంది. అందుకే ఇదే ఎలుకని నేను గుర్తించానని చెప్పేసి అతను వేటగాడు చెప్పడం, ఆ ఎలుకను చూపించడం, దాన్ని కోసినప్పుడు కూడా ఆ ఎలుక ఆ పొట్టలో ఆ వజ్రం దొరకడం జరిగింది. లోకం పోకడ, సొమ్మొకటిది సోకొకటిది, కష్టం ఒకరిది, దాన్ని అనుభవించడానికి సుఖం మరొకరిది అనడానికి ఈ చిన్న కథే ఒక నిదర్శనం.